Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో TET D Sc కి అటెండ్ అవుతున్నటువంటి విద్యార్థులకి ప్రాక్టీస్ టెస్ట్ నెంబర్ త్రీ అన్నమాట. దీనిలో మనకి ఎక్కువ వ్యాకరణాంశం ఉన్నాయన్నమాట. ఫస్ట్ క్వశ్చన్, संघ की राजभाषा Hindi होगी और लिपि देवनागरी, यह किस अनुच्छेद का विषय है? రాజభాష Hindi అని, లిపి దేవనాగరి అని ఏ అనుచ్ఛేదులో మనకి వివరించటం జరిగింది? ఆన్సర్ మూడు వందల యాభై ఒకటి, మూడు వందల నలభై మూడు, ఐదు వందల ముప్పై ఒకటి, మూడు వందల నలభై ఒకటి అన్నమాట. మనకి రాజభాష Hindi అని వ్రాయబడినటువంటి అనుచ్ఛేద్ ఏదంటే మూడు వందల నలభై మూడు. దీనికి సంబంధించినటువంటి ఇంకా కొన్ని క్వశ్చన్స్ ఏంటంటే మూడు వందల నలభై మూడు రాజభాష Hindi దేవనాగరి లిపి గురించి ఉంటే, మూడు వందల నలభై నాలుగులో రాజభాష ఆయోగ్ అన్నమాట. అలాగే మూడు వందల నలభై ఆరులో రాజ్యం కే బీచ్ భాషా కా ఆదాన్ ప్రదాన్ గురించి ఉంది. తర్వాత మూడు వందల యాభై ఒకటి Hindi కా వికాస్ అన్నమాట. ఇప్పుడు మనకిచ్చినటువంటి క్వశ్చన్కి రాజభాష Hindi, లిపి దేవనాగరి అనేది మూడు వందల నలభై మూడు అనుచ్ఛేదులో మనకి వివరించడం జరిగిందన్నమాట. My Teen minute May ఆ రహా హూँ కౌన్ సా కారక్ హై? ఈ వాక్యంలో ఏ కారక్ ఉంది? కర్తాకారక్, సంబంధకారక్, అధికరణ కారక్, సంప్రదాన కారక్. ఇక్కడ మనకి కారక్ ఎనిమిది రకాలన్నమాట. ఆ ఎనిమిది రకాల విభక్తులు కనుక మనకి తెలుసుంటే ఈ కారక్ని గుర్తించడం చాలా ఈజీ అన్నమాట. కర్తాకారక్ నే, సంబంధకారక్ కా కే కి, అధికరణ కారక్ మే పర్, సంప్రదాన కారక్ సే అన్నమాట. ఇన్ తీన్ మినిటో మే ఆ రహా హూँ, ఇక్కడ మే అనేటటువంటి విభక్తి ఉంది కాబట్టి ఇది అధికరణ కారక్ అన్నమాట. బుడాపా ఏక్ అభిశాప్ హై, ఇస్మే బుడాపా కౌన్ సి సంజ్ఞా హై? బుడాపా అనేది ఏ నామవాచకము? జాతివాచక, భావవాచక, వ్యక్తివాచక, సమూహవాచక. వీటిలో దేనికి సంబంధించింది అంటే బుఢాపా దాని అర్థం ఏంటంటే ముసలితనము అని అనమాట. మనకి సంజ్ఞ అనేది ఐదు రకాలుగా ఉంటుందన్నమాట.
అందులో జాతివాచక అంటే ఆ జాతి మొత్తాన్ని కూడా తెలియజేస్తుంది. లడక, ఛాత్ర, కితాబ్, ఇలా డాక్టర్ అన్నీ ఆ జాతిలో ఉన్న వాళ్ళందరికీ సంబంధించింది కాబట్టి దీన్ని జాతివాచక్ అంటాం. భావవాచక్ అంటే భావాన్ని తెలియజేస్తుంది అన్నమాట. మిఠాస తీపి, బుడాప ముసలితనము, ఇట్లా భావాన్ని తెలియజేస్తుంది. వ్యక్తివాచక్ అంటే ఒక వ్యక్తికి సంబంధించినటువంటిది. రాము, కృష్ణ, సీత, లలిత అట్లా పేర్లు సంబంధించినవి అన్నమాట. సమూహవాచక్ అంటే గ్రూప్, సేన, భీడు, గుచ్చు అలా సమూహానికి సంబంధించింది. కాబట్టి ఇక్కడ మనకి బుడాప అనేది భావాన్ని తెలియజేస్తుంది కాబట్టి ఇది భావవాచక సంజ్ఞ అన్నమాట. కౌన్స శబ్దం పుంలింగ హై. ఈ కింది ఇచ్చినటువంటి వాటిలో ఏ పదము పుంలింగానికి చెందింది? బుడాప, జడత, ఘటన, దయ. ఇందులో బుడాప స్త్రీలింగం, ఘటన స్త్రీలింగం, దయ స్త్రీలింగం. జడత, ఈ జడత అనే పదం మాత్రం పుంలింగం అన్నమాట. రాధిక సీతాసే సుందర్ హై కారక్. దీంట్లో కరణ్ కారక, అపాదాన కారక, సంబంధ కారక, అధికరణ కారక. దేనికి సంబంధించింది అంటే కరణ కారక. అపాదాన్, అపాదాన్ అంటే విడదీయడము, లేకపోతే తులన, పోలికలు చెప్పడానికి ఉపయోగించేది, లేకపోతే భయ భయాన్ని కూడా తెలియజేస్తుంది అనమాట. ఇక్కడ మనకి రాధిక సీతకి ఇద్దరికి పోలిక అని చెప్పారనమాట. కాబట్టి ఇక్కడ సే అనేటటువంటిది అపాదాన కారక్ అనమాట. నిహారిక మే నిహిత ప్రత్యయ హై. నిహారిక అనే పదంలో దాగి ఉన్నటువంటి ప్రత్యయము ఏంటంటే, ప్రత్యయ్ అంటే శబ్ద అంశము, శబ్దంలో ఒక భాగం మాత్రమే అన్నమాట. ఆ శబ్దంలో ఉన్నటువంటి భాగము పదానికి ముందు చేరిస్తే ఉపసర్గని, పదానికి తర్వాత చేరిస్తే ప్రత్యయ అని చెప్పుకున్నాము. ఉపసర్గ, మీరు ఈ ఉపసర్గ ప్రత్యయ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలంటే ఉపసర్గలో మొదటి అక్షరం ఉ, ప్రత్యయలో మొదటి అక్షరం పా అన్నమాట. మనం వర్ణమాలలో చూసుకుంటే ఊ ముందు వస్తుందా పా ముందు వస్తుందా అనుకుంటే ఊ, ఊ అంటే ఉపసర్గ. ఉపసర్గ అనేది ముందు చేరుతుంది, ముందు ఉంది కాబట్టి ముందు చేరుతుంది, పా తర్వాత ఉంది కాబట్టి పదానికి తర్వాత చేరుతుంది అనేది మీరు గుర్తుపెట్టుకోండి. తర్వాత మరి దీన్ని ఎలా గుర్తించాలి అంటే చాలా తేలిగ్గా గుర్తించవచ్చు. ప్రత్యయ ఏంటి అంటే అక్, ఆ, అని, ఇక్ అన్నారు. ఈ చివర ఉన్నటువంటి ఇక్కడ నాలుగు ఆప్షన్స్లో మనకి చివర కా ఉంది.
కాబట్టి ఈ కా దేంట్లో ఉందో చూసుకుందాం. ఫస్ట్ ఆప్షన్లో ఉంది, లాస్ట్ ఆప్షన్లో ఉంది. తర్వాత కాకి దీర్ఘం ఉంది, లాస్ట్ దాంట్లో ఉంది. ఇక్కడ ఈ కా ఈ మాత్ర ఉందన్నమాట. కాబట్టి ఇక్కడ ఈ కా అనమాట, ఈ కా అనమాట. నిహారికలో నిహార్ ప్లస్ ఇక, ఈ ఈక అనేది ప్రత్యయం అవుతుంది అనమాట. ఈ ప్రత్యయని ఉపసర్గిని మీరు నేను చెప్పిన ట్రిక్ ప్రకారం గుర్తుపెట్టుకుంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా కన్ఫ్యూజ్ అనేది ఉండదు. తర్వాత దర్శక్ శబ్దకే లింగ్ ఔర్ ప్రత్యయ పహచాన్ కరే. దర్శక్ అనే పదానికి లింగ్, తర్వాత ప్రత్యయ కూడా మనని గుర్తించమన్నారు. మనకి హిందీలో లింగ్ రెండు అనమాట, స్త్రీలింగు, పుంలింగు. దర్శక్ అనేది ఏ ఆన్సర్లో పుంలింగు ఆని, తర్వాత బిలో స్త్రీలింగు అక్కు, సిలో పుంలింగు అక్కు, తర్వాత డిలో స్త్రీలింగు ఆ. మనం ఇప్పుడు ప్రత్యయ గురించి చెప్పుకున్నాం. ఇక్కడ ఆ ఉంది, కా ఉంది, అంటే ప్రత్యయ ఆ అక్ అనేది రావాలన్నమాట. ఫస్ట్ది ఆని ఉంది కాబట్టి ఇది కాదు, లాస్ట్ది ఆ ఉంది, ఇది కూడా కాదు. బిలో అక్కు ఉంది, సిలో అక్కు ఉందన్నమాట. అయితే ఇది స్త్రీలింగమా పుంలింగమా అంటే దర్శక్, దర్శకులు అంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కూడా దర్శకులు అంటాం అనమాట. అంటే అది పుంలింగం అనమాట. కాబట్టి ఇక్కడ మనకి పుంలింగ అక్ అనేటటువంటిది ప్రత్యయం అనమాట. जिन शब्दों में विकार या परिवर्तन ना आए उन्हें क्या कहते हैं. మనకి వికారీ శబ్దాలు, అవికారీ శబ్దాలు అని రెండు రకాలు ఉన్నాయన్నమాట. లింగ, వచన్, కారక్, కాల్ వాటి అనుగుణంగా వాటి యొక్క రూపంలో మార్పు వస్తే కనుక అవి వికారీ శబ్దాలు అంటాము. మార్పు రాకపోతే అవి అవికారీ శబ్దాలు అన్నమాట. జిన్ శబ్దోం మే వికార్ యా పరివర్తన్ నా ఆయే అంటే ఏ పదాల్లో అయితే మార్పు అనేది రాదో వాటిని ఏమంటాము, మార్పు అనేది రాని వాటిని ఏమంటాము అంటే అవికారి అంటాం అన్నమాట. ఇప్పుడు ఆన్సర్లో సంజ్ఞ, అవ్యయ్, నిపాత్, వృత్. ఇక్కడ అవ్యయ్ అన్నమాట. అవ్యయ్ పదాలు మనకి వికారీ శబ్దాలు కాదనమాట. వాటిలో ఎటువంటి మార్పు లింగ, వచన, కారక, కాలను బట్టి ఎటువంటి మార్పు కూడా రాదనమాట. అలాంటి పదాలకి ఉదాహరణగా మనం ఇస్లియే, తథా ఇవి ఎప్పుడూ కూడా అలాగే ఉంటాయి కానీ వాటిల్లో మార్పు అనేది రాదనమాట. కాబట్టి ఇక్కడ మనకి మార్పు రాని వాటి ఏంటంటే అవ్యయ పదాలు.
అవికారి శబ్ద్ ఇన్మే సే కౌన్ సా హై? అవికారి వికారం చెందినటువంటిది ఏంటి అంటే లియే, ఆనా, శ్యామ, పెన్సిల్. ఇప్పుడు మనం ఇందాక దాంట్లో చెప్పుకున్నాం ఇస్లియే, తథ అనేటటువంటివి అవికారి అవ్యయ శబ్దాలు అని చెప్పి. కాబట్టి ఇక్కడ మనకి లియే అనేటటువంటిది అవికారి శబ్దం అన్నమాట. ప్రణామ్ కా విచ్ఛేద్ కీజియే. ప్రణామ్ అనే పదాన్ని విభజించమన్నారు, అంటే సంధి విచ్ఛేద్ చేయమన్నారు. ప్రా ప్లస్ ఆన్, ప్రా ప్లస్ నామ్, ప్రణా ప్లస్ మా, ప్రో ప్లస్ నామ్. ఈ ప్రణామ్ అనేది ప్రా ప్లస్ మాన్ అనేది దీనికి ఆన్సర్ అనమాట. ప్రమాణ్, ప్రా ప్లస్ మాన్ కలిపితే ప్రణామ్ అవుతుంది అనమాట. అట్లాగే దీనికి ఇంకా ఉదాహరణగా మనం అభిషేక్ అని ఉంది, అంటే మనకి సంధి విచ్ఛేద్లో ఒక వీడియో ఉంది, దాన్ని చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. అభిషేక్ అనేటప్పుడు షా రాస్తాము, కానీ విడదీసేటప్పుడు అభి ప్లస్ షేక్ అంటాం అన్నమాట. అట్లాగే యశోధ అని ఉంటే యశ ప్లస్ ధ కలిపితే యశోధ అవుతుంది అన్నమాట. అలాగే ప్రణామ్ కూడా ప్రా ప్లస్ మాన్ అయితే ప్రణామ్ అవుతుందన్నమాట. ఇది స్వరసంధి అన్నమాట. ఇక్ ప్రత్యయ సే బనా శబ్ద్, ఇక్ ప్రత్యయంతో ఏర్పడినటువంటి శబ్దము. అనంత్, అన్వేషణ్, అవైన అవైతనిక్, అపేక్ష. మనం ఇందాక ప్రత్యయంలో చెప్పుకున్నాం ఇక్, ఈ అంటే ఇకార్, ఈకి మాత్ర కా. వీటిలో నాలుగిట్లో దేంట్లో ఉందంటే అవైతనిక్లో ఉందన్నమాట. ఈ అవైతనిక్ అనే పదం ఇక్ ప్రత్యయం కలిగినటువంటి పదం అన్నమాట. ఉపసర్గ కా ప్రయోగ హోతా హై. ఉపసర్గని ఎక్కడ ఉపయోగిస్తారు అంటే శబ్దకే ఆదిమే, అంటే శబ్దానికి మొదట్లో, శబ్దకే మధ్యమే పదానికి మధ్యలో, తర్వాత శబ్దకే అంతమే శబ్దానికి చివరిలో కోయినయి ఏది కాదు. ఉపసర్గ అంటే మనం చెప్పుకున్నాం ఊ అనేటటువంటి అక్షరం వర్ణమాలలో ముందు వస్తుంది కాబట్టి ముందు చేరుతుంది అని. కాబట్టి దీని ప్రకారం మనకి శబ్దకే ఆదిమే అనేది ఆన్సర్ అన్నమాట. సత్సంగ కరో ఔర్ సదాచారి బనో వాక్యం. సత్సంగ కరో ఔర్ సదాచారి బనో అనేటటువంటి వాక్యం దేనికి చెందింది అంటే ఇచ్ఛావాచక్, ఆజ్ఞావాచక్, విధివాచక్, సంకేతవాచక్ వీటిలో దేనికి సంబంధించింది అని చెప్పి అడుగుతున్నారు అనమాట.
మనకి ఇక్కడ ఒక చిన్న ట్రిక్ గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే వరదానం, వరాలు ఇవ్వడం కానీ, కోరిక కానీ, ఆశీర్వాదం కానీ ఇవన్నీ కూడా ఇచ్ఛావాచక కింద వస్తాయన్నమాట. ఇక్కడ మనకి ఇది సత్సంగ కరో ఔర్ సదాచారి బనో కోరిక అన్నమాట. ఇది ఇది ఇచ్ఛావాచక కింద వస్తుందన్నమాట. తర్వాత ధిక్కార్ హై ఉస్ వ్యక్తి కో జో దూసరోं को धोखा దేకర్ ధన్ కమాయే. ఇది ఎటువంటి వాక్యం అన్నమాట. ఇప్పుడు ఇక్కడ మనకి ఆజ్ఞావాచక్, సంకేతవాచక్, విధివాచక్, విస్మయాది వాచక్ అన్నమాట. అంటే మనకి అర్థాన్ని బట్టి వాక్యాలు ఎనిమిది రకాలు ఉంటాయన్నమాట. ఆ ఎనిమిది రకాల్లో ఇది దేనికి సంబంధించింది? ఇక్కడ మనకి ఒక్కొక్కసారి వాక్యంలో ఏంటంటే కొన్ని సింబల్స్ లోపిస్తాయి, కానీ అక్కడ మనం అర్థాన్ని బట్టి, అర్థకే ఆధారపడన్నారు కాబట్టి అర్థాన్ని బట్టి మనం ఆ వాక్యాన్ని నిర్ణయించుకోవాలన్నమాట. ఈ ధిక్కార్ అనేది మనకి విస్మయాది బోధక్. హై ఇక్కడ మనకి విసర్గ ఇది ఆశ్చర్యార్థకం ఉన్నట్టు లెక్క అన్నమాట. ధిక్కార్ హై ఇక్కడ కాబట్టి ఇది విస్మయాది బోధక్ అన్నమాట. मैं नहीं जानता कि रात में वह कब भाग నికలా. ఈ వాక్యము దేనికి సంబంధించింది? ఇందాక అర్థాన్ని బట్టి ఎనిమిది రకాలు అనుకున్నాం. ఇది రచనకే ఆధారపడి రచన దాన్ని బట్టి వాక్యాలు మూడు రకాలన్నమాట. సరళ వాక్యం, మిశ్రిత వాక్యం, సంయుక్త వాక్యం అనేవి. ఇప్పుడు ఇది మిశ్రవాక్య, మిశ్ర కానీ మిశ్రిత కానీ, సరళ వాక్య, సంయుక్త వాక్య, కొయ్యి నహి, ఈ మూడిట్లో నాలుగిట్లో ఏది అనేది ఆన్సర్. My నహి జనతాకి రాత్ మే వహ్ కబ్ భాగ్ నికలా. ఇక్కడ మనకి వాక్యంలో ఎప్పుడైతే కీ హ్రస్వం అనమాట, కీ వచ్చిందో అది మిశ్రిత వాక్యము అని ఒక ట్రిక్ గుర్తుపెట్టుకోండి. అంతే, ఇక మనకి వాక్యంతో అర్థంతో పని లేదనమాట. వాక్యంలో కీ కనుక వస్తే అది మిశ్రిత వాక్యం, మిశ్ర వాక్యం అనేది మీరు గుర్తుపెట్టుకోవాలన్నమాట ట్రిక్. ఇంకా జో సో అలాంటివి వచ్చినా కూడా అది మిశ్రిత వాక్యందే వస్తుందన్నమాట. నెక్స్ట్ జో కరే సో భరే అంటే ఇవి సంబంధం ఉన్నాయన్నమాట వాక్యాలకి. జో సో వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ చెప్పుకున్న రూల్ ప్రకారం ఇవి కూడా ఏ వాక్యము అంటే మిశ్రిత వాక్యం అన్నమాట. కిస్ వాక్యమే క్రియా కా భావవాచ్య ప్రయోగ హై. కిందిచ్చినటువంటి వాక్యాల్లో ఏ వాక్యంలో క్రియ యొక్క భావవాచ్యం ఉంది? లడ్కియోనే మాకు దేఖా, ఉస్సే ఫల్ నహీ ఖాయే గయే, ఘోడా హిన్హినాతా హై, యహ్ కామ్ తుమ్సే హీ సంభవ్ హై. ఇక్కడ మనకి భావవాచ్యంలో వచ్చేటప్పటికి నిషేధార్థకము ఉంటుందన్నమాట. నిషేధార్థకము అంటే ఏంటి? నా, నహి అంటే నెగిటివ్గా ఉంటుందన్నమాట అర్థం. ఇక్కడ లడ్కియోంనే మాకో దేఖా, పిల్లలు తల్లిని చూశారు. ఉస్సే ఫల్ నహి ఖాయే గయే, అతని చేత పళ్ళు తినబడలేదు. ఇక్కడ నహి అనేది నెగిటివ్ మీనింగ్ వచ్చిందనమాట. గోడా హిన్హినాటా హై యహ్ కామ్ తుమ్సే he సంభవ్ హై. కాబట్టి ఇక్కడ మనకి నహి అనేటటువంటి నెగిటివ్ పదం వచ్చింది కాబట్టి మనకి ఇక్కడ ఇది భావవాచ్యం అన్నమాట. నిమ్నలిఖిత్ మే సే భావవాచ్య వాక్య పహచానియే. మళ్ళీ ఇంకొకటి, సీతా కపడా సీతి హై ఉస్సే యహా బైఠా నహీ జాతా హై, ఉస్సే కపడా సియా జాతా హై, మేరే ద్వారా పుస్తక్ పడి గయి హై. ఇందాక మనం చెప్పుకున్నాం నిషే నెగిటివ్ మీనింగ్. నెగిటివ్ మీనింగ్ మనకి ఎక్కడ వచ్చిందంటే ఉస్సే యహా బైఠా నహీ జాతా హై, చెయ్యలేరు అనేటటువంటి మీనింగ్లో వస్తుందన్నమాట. కాబట్టి బి అనేది మనకి ఇక్కడ నహి వచ్చింది, ఇది ఆన్సర్ అన్నమాట భావవాచ్యం. నిమ్నలిఖిత్ మే సే కౌన్ సా వాక్య అశుద్ధ హై. అశుద్ధ అంటే తప్పు అన్నమాట. ఏ వాక్యం తప్పు? పితాజీ నే ముజ్సే కహా వే అచ్చే డాక్టర్ హై, మీరా ఏక్ ప్రసిద్ధ కవి థీ, వహ షహర్ సే సామాన్ లాకర్ బేచ్తా హై. ఇక్కడ మనకి ఈ వాక్యాల్లో మూడు కరెక్టు, ఒకటి రాంగ్. అది ఏదంటే మీరా ఏక్ ప్రసిద్ధ కవి థీ అన్నాం. మీరా అనేది లేడీ అన్నమాట. లేడీకి కవయిత్రి అంటాం కానీ కవి అని అనమన్నమాట. కాబట్టి ఇందులో తప్పున్నటువంటి వాక్యం ఏదంటే సి అన్నమాట. మీరా ఏక్ ప్రసిద్ధ కవయిత్రి థీ అని ఉండాలన్నమాట. అధోలిఖిత్ మేసే అశుద్ధ వర్తని వాలా శబ్ద హై. ఈ కింద ఇచ్చినటువంటి వాటిల్లో స్పెల్లింగ్ తప్పు ఉన్నటువంటి పదం ఏది? కవయిత్రి, రైట్. ఉజ్వల్, ప్రజ్వలిత్, అనుగ్రహిత్. దీనిలో మనకి ఉజ్వల్ అనేది తప్పు అనమాట. ఇక్కడ జా అనేది పూర్తిగా రాకూడదు అనమాట. జాకి వావత్తు రావాలి కాబట్టి ఉజ్వల్ అనేది స్పెల్లింగ్ తప్పు అనమాట. కిస్ వికల్ప మే తత్సమ శబ్ద కా తద్భవ్ నహీ హై. దీంట్లో ఏ జంటలో తత్సమ శబ్దానికి తద్భవ శబ్దము కాదు? స్పర్శ చున, రాజ్ఞి రాణి, సాపేక్ష నిరపేక్ష, శృంగాల్ సియార్. దీనిలో మనకి చూడండి, జాగ్రత్తగా ఆలోచిస్తే మనకు అర్థం చాలా ఈజీగా తెలుస్తుంది అనమాట. ఇక్కడ ఈ నాలుగిట్లో కూడా సాపేక్ష నిరపేక్ష ఇవి రెండు కూడా ఆపోజిట్ వర్డ్స్ అన్నమాట. కాబట్టి ఇవి తత్సం తద్భవ శబ్దాలు కావన్నమాట. ఇవి ఓన్లీ విలోమ శబ్దం అన్నమాట. మిగిలినవన్నీ తత్సం తద్భవ శబ్దాలు. నిమ్నలిఖిత మేసే తత్సం శబ్ద హై. కింది వాటిలో తత్సమ శబ్దం ఏది అంటే వ్యాఘ్ర, బాజా, బాట్, బిజలి. వ్యాఘ్ర అనేది మనకి తత్సమ శబ్దం అన్నమాట.
తద్భవ వచ్చేటప్పటికి బాగ్ వస్తుంది అనమాట. నిమ్నలిఖిత మే సే కిస్ వాక్యాంశ కే లియే సహీ శబ్ద కా ప్రయోగ్ హువా హై. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. చూడండి, సహీ శబ్దాన్ని ఇస్తారు, ఒక్కోసారి నా సహీ అంటారు. అక్కడ వాక్యాన్ని మనం అర్థం చేసుకొని రాయాలన్నమాట. ఇక్కడ సహీ శబ్దం అన్నారు. జో సబ్ కుచ్ జాన్తా హై అల్పజ్ఞం, శక్తికి ఉపాసన కర్నే వాలా శాక్త్, శివ కా ఉపాసక్ వైష్ణవ్ జో హమేషా రహే క్షణభంగుర్. ఇక్కడ ఏమన్నారు? సహీ శబ్ద కా ప్రయోగ హై అంటే మూడు తప్పు ఉన్నాయి, ఒకటి మాత్రమే రైట్ అయిందనమాట. సబ్ కుచ్ జాన్నే వాళ్ళ అల్పజ్ఞ కాదు, సర్వజ్ఞ అనమాట. అలాగే శివకి ఉపాసన కర్నే వాళ్ళ శైవు, హమేషా రహే వాళ్ళ నిరంతర్ అనమాట. శక్తి, ఈ మూడు కూడా తప్పు అనమాట. శక్తికి ఉపాసన కన్నే వాళ్ళ శాక్త్ అనేది ఇది ఒకటి మాత్రం రైట్. కాబట్టి ఇక్కడ ఆన్సర్ మనకి బి. కబీరా సోయి పీర్ హై జే జానే పర్ పీర్, జే పీర్ పర్ నా జానయి సో కాఫిర్ బేపీర్. దీంట్లో అలంకారం ఏంటి అనేది ఉపమా అలంకారమా, యమక అలంకారమా, రూపక, అనుప్రాస అలంకారమా అనేది మనకి ఇక్కడ క్వశ్చన్ అన్నమాట. మనకి అనుప్రాస అలంకారంలో అయితే అక్షరాలు పదే పదే రిపీట్ అవుతూ ఉంటాయన్నమాట. అదే యమక అలంకారంలో అయితే శబ్దాలు పదే పదే రిపీట్ అవుతూ ఉంటాయన్నమాట. ఉపమా అలంకారం అయితే కనుక సా, సి, సం అనేటటువంటి అక్షరాలు వస్తాయన్నమాట. పోలిక, తులన అనేది అక్కడ జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనకి చూడండి, దీంట్లో పదాలు పదే పదే వచ్చాయి. పీర్, పీర్, పీర్ మూడు సార్లు వచ్చినాయి. కాబట్టి ఇక్కడ ఇది యమక అలంకారం అన్నమాట. అక్షరాలు వస్తేనేమో అనుప్రాస, పదాలు వస్తేనేమో యమకాలంకారం. నదియా జిన్కి యశధారా సి బహతి హై అబ్ భీ నిశ్వాస నిశ్వాసర్ హై. దీంట్లో మనం ఇందాక చెప్పుకున్నాం సా సే సి, ఇక్కడ సి వచ్చింది కాబట్టి ఇది ఏంటంటే ఉపమా అలంకారం అన్నమాట. మేఘమయ ఆస్మాన్ సే ఉతర్ రహీ హై వహ సంధ్యా సుందరి పరీసి ధీరే ధీరే. దీంట్లో ఉన్నటువంటి అలంకారం ఉపమా, మానవీకరణ, విభావన, ఉత్ప్రేక్ష. ఇక్కడ కొంచెం కన్ఫ్యూజ్ అవుద్ది, ఇది అర్థం కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మేఘమయ ఆస్మాన్ సే ఉతర్ రహీ హై వహ సంధ్యా సుందరి పరీసి ధీరే ధీరే అంటే మేఘాలు ఆకాశం నుండి దిగుతున్నాయి, ఎలా ఉన్నాయంటే అవి సంధ్యా సుందరి అంటే మానవులతో ఇక్కడ పోల్చారనమాట. కాబట్టి ఇక్కడ మానవీకరణ అలంకారం అనమాట. ప్రకృతిని మానవులతో పోల్చినప్పుడు అది మానవీకరణ అవుతుందన్నమాట. जिन छंद के पहले और तीसरे चरणों में तेरह तेरह तथा दूसरे और चौथे चरणों में ग्यारह ग्यारह మాత్రాएं होती हैं. ఏ ఛందస్సులో ఒకటి మూడు చరణాల్లో పదమూడు మాత్రలు, రెండు నాలుగు చరణాల్లో పదకొండు మాత్రలు ఉంటాయంటే దోహాలో ఉంటాయన్నమాట. ఆన్సర్ రోలా, చౌపాయి, కొండలియా, దోహా. దోహా అన్నమాట ఆన్సరు. ఇది ఉల్టా అయితే కనుక సోరట అవుతుంది, పదకొండు పదమూడు అయితే సోరట అవుతుంది అన్నమాట. వహ వస్తువు జో నాశ్వాన్ హో, నాశనం అయిపోయేటటువంటి వస్తువు ఏదంటే నశ్వర్, శాశ్వత్, అమర్, అలౌకిక్. నశ్వర్ నాశనం అయిపోయేది నశ్వర్ అన్నమాట ఇక్కడ ఆన్సర్. వహ స్త్రీ జిసే పతినే త్యాగ్ దియా హై, భర్త వదిలిపెట్టినటువంటి స్త్రీని ఏమంటారంటే కులట. కులట అంటే అది వేరు, మీకు తెలిసిందే. పరకీయ, పరిత్యకత, బాంఝ. ఇక్కడ మనకి పరకీయ అంటే దూసరేసి సంబంధితున్న వాళ్ళు, తర్వాత బాంజ అంటే సంతానము లేనటువంటి వాళ్ళు, పరిత్యక అంటే పతి ద్వారా వియోగించబడిన వాళ్ళు అన్నమాట. కులట అంటే కులట అనేది మనకి తెలుగులో కూడా వచ్చింది. కాబట్టి దీనికి భర్త వదిలిపెట్టినటువంటి వాళ్ళని ఏమంటారంటే పరిత్యకత అని చెప్పండి అనమాట. కర్పట శబ్ద కా తద్భవ శబ్ద హై. కటర్నా, కపాట్, కపడ, కపట. కర్పటికి కపడ అనేది తద్భవ శబ్దం అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయటం మర్చిపోకండి. అలా చేస్తే కనుక ఇంకా ఈ వీడియో ఇంకా కొంతమందికి మీ బోటి వాళ్ళకి ఉపయోగపడేటటువంటి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇలా మనం ఫస్ట్ పార్ట్, సెకండ్ పార్ట్ అని రెండు పేపర్లు చేసాం. ఇది మూడో పేపర్ అన్నమాట. ఇలాగే నా వీడియోలో సిక్స్త్ నుండి టెన్త్ వరకు కంటెంట్ మొత్తం బిట్ల రూపంలో ఉన్నాయి, లెసన్స్ ఉన్నాయి. ఇంకా వ్యాకరణము, సాహిత్యము, మనోవిజ్ఞానానికి సంబంధించినటువంటి వీడియోలు కూడా చాలా ఉన్నాయి. అవి కూడా మీరు ఉపయోగించుకొని సక్సెస్ అవుతారని ఆశిస్తూ ఉన్నాం. తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. లైక్ చేసి షేర్ చేయండి, ఇంకా కొంతమందికి ఉపయోగపడుతుందన్నమాట. మనం చదివేటప్పుడు అందరం కలిసి చదవాలి, రాసేటప్పుడు మనది మనమే రాసుకోవాలి, కాంపిటీషన్ కాబట్టి. కాబట్టి మనం ఒకరికి నేర్పిస్తే మనకి అది హెల్ప్ఫుల్ అవుతుంది. అన్ని దానాల కంటే విద్యాదానం గొప్పదన్నమాట. Thank you all of you, all the best.